హాయ్ అండి, అందరికీ నమస్కారం. MegastarChiranjeevi గారి నెక్స్ట్ మూవీ నుంచి ఒక భారీ అప్డేట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య బోలెడంత హంగామా చేస్తుంది. అన్నపూర్ణ స్టూడియోలో 7 ఎకరాల సెట్ వేసి మరీ చిరంజీవి గారి ఇంట్రడక్షన్ సాంగ్ షూట్ చేస్తున్నారు. అంటే మెగాస్టార్ ఇంట్రో అంటేనే ఒక సెలబ్రేషన్. అయితే ఈసారి డబుల్ ట్రిపుల్ ఎనర్జీ వస్తుందట. ఈ పాటకు కొరియోగ్రఫీ చేస్తుంది మన అందరికీ తెలిసిన డాన్స్ మాస్టర్ మెగా అభిమాని ఆటా సందీప్. డాన్స్ అంటే ఫుల్ స్పీడ్, ఎనర్జీ అంటే ఫుల్ మాస్, మాస్ అంటే ఫుల్ ఫైర్. అలాంటి ఆటా సందీప్ ఈసారి మెగాస్టార్కు ఇన్ఛార్జ్. ఒక అభిమాని ఆనందంతో పోస్ట్ పెట్టారు. ఏమని తెలుసా? మెగాస్టార్ ఇంట్రో సాంగ్ అంటేనే స్పెషల్, ఈ సాంగ్కి టేకింగ్ అదిరిపోవాలి అన్న అంటూ అనిల్ రావిపూడి గారిని ట్యాగ్ చేస్తూ ఆయన పోస్ట్ పెట్టారు. అయితే ఆ అభిమాని పోస్ట్ చూసినటువంటి ఆటా సందీప్ గారు దానికి రిప్లై మామూలుగా ఇవ్వలేదు, అగ్నిజ్వాలలు వేస్తూ స్పందించాడు. ఏమన్నా తెలుసా? ఒకసారి మీరే వినండి. థియేటర్లో సీట్లు కాదు, థియేటర్ మొత్తం షేక్ అవుతుంది. ఈ ఒక్క లైన్తో మెగా ఫ్యాన్స్కి మామూలుగా హై ఇవ్వలేదు, ఫుల్ హై ఇచ్చాడు అనమాట. అది మాత్రమే కాదు, ఒక మెగా ఫ్యాన్గా మెగా ఫ్యాన్స్కి మరో మాట చెప్తున్నా, ఈ సంక్రాంతి కన్నా పెద్ద పండగ మనం థియేటర్లోనే జరుపుకుంటాం అని కూడా స్పందించాడు. ఇక్కడతో ఆగలేదు ఆటా సందీప్. తన హావభావాలు తగ్గట్టుగా రాసి పెట్టుకోండి, బాక్సులు బద్దలవ్వడం కాదు పగిలిపోతాయి అంటూ చాలా మాస్గా కమెంట్ చేశాడనమాట. అంటే థియేటర్లలో సీట్ల శబ్దం కాదు, జామీన్ మూత మాత్రమే అంటూ అందరికీ అర్థమయ్యే విధంగా చాలా మాస్గా స్పందించాడు. సో ఫ్యాన్స్కి మరొక హై ఇచ్చాడని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఈ మెగా మాస్ వేడుకకు సిద్ధంగా ఉండండి అంటూ అనిల్ రావిపూడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపాడు ఈ ట్వీట్లో. మాస్టర్ ప్రజెంటేషన్, మెగాస్టార్ ఎంట్రీ రెండు కలిసినప్పుడు ఆ ఫైర్ మామూలుగా ఉండదు. ఇప్పుడు ఫ్యాన్స్ మధ్య ఒక మాట లౌడ్గా వినిపిస్తుంది. అదేంటంటే రెండు పాటలు హైప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే ఈసారి మూడో పాటగా రిలీజ్ కాబోయే ఈ ఇంట్రో సాంగ్ సోషల్ మీడియాను ఒక ఊపి ఊపేస్తుంది అంటూ ఫ్యాన్స్ సంతోషంగా పోస్టులు పెట్టుకుంటున్నారు. అవును, ఇండస్ట్రీలో కూడా గట్టిగా వినిపిస్తుంది. నెక్స్ట్ మూడో పాటగా ఈ ఇంట్రో సాంగ్ రిలీజ్ చేయడానికి సీరియస్గా ప్లాన్ చేస్తుందని. ఒకవేళ అదే నిజమైతే యూట్యూబ్ ట్రెండింగ్ లైన్ సెట్ అయిపోయినట్టే. మెగాస్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, mass audience, families, theatre owners అందరూ కూడా ఈ ఇంట్రో సాంగ్ గురించి ఎదురు చూస్తున్నారంటే మీరు నమ్మాలి. ఎందుకంటే అక్కడ ఉన్నది మెగాస్టార్. మెగాస్టార్ అంటే ఎంట్రీ నుంచి ఎనర్జీ, ఎంట్రీ నుంచి ఎర్త్ క్వేక్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.